Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం సర్వసభ్య సమావేశం తూతూ మంత్రంగా జరిగింది. ఈ సమావేశంలో ఎంపీపీ బడుగు రమేష్ పాల్గొన్నారు. ఇక రానున్న సీజన్ అంతా వివిధ రకాలైనటువంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున వైద్యాధికారులు తగు చర్యలు తీసుకోవాలని ఎంపీపీ బడుగు రమేష్ ఆదేశించారు. ఇక అదేవిధంగా వేసవి కాలంలో మంచినీటి ఎద్దడి లేకుండా గ్రామాల్లో ఉన్నటువంటి బోర్లన్నింటినీ మరమ్మతులు చేయించాలని అన్నారు. ఇక శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ అధికారి విజయ్ కుమార్ని జెడ్పీటీసీ వారనుక రాజు, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు నిలదీశారు. ఇక అంగన్వాడీలకు వచ్చే సరుకులన్నీ నాణ్యత లేవని వస్తున్నాయని ప్రశ్నల వర్షం కురిపించారు. అదేవిధంగా తాము పదవి బాధ్యతలు చేపట్టి రెండున్నర సంవత్సరాలు కావస్తున్న పంచాయతీలో తాము ఉత్సవ విగ్రహాలు మాదిరిగానే ఉన్నామని, ఎటువంటి అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేయడం లేదా ఎంపీపీ బడుగు రమేష్ ఎంసీడీఓ సీతయ్య దృష్టికి తీసుకొచ్చారు.
ఈరోజు కేజీహెచ్కి తీసుకెళ్ళడం ద్వారా కేజీహెచ్లో ముగ్గురిని అడ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు ముగ్గురు కూడా మన అధికారులు కావచ్చు, అందరూ కూడాను బాగానే రెస్పాండ్ అయి ఇమ్మీడియట్గా దాన్ని గుర్తించడం అనేటువంటిది జరిగింది. ఆ జబ్బుకు సంబంధించినటువంటిది ఏదైనా సరే మిగతా వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంత ఉంది. ప్రధానంగా పిల్లలు కొన్ని నెలల పాటు స్కూల్స్లో ఉంటారు కాబట్టి సిబ్బంది అందరూ కూడాను స్కూల్స్ మీద ఎక్కువ దృష్టి పెడుతూ గ్రామ
అందలేదు, ఎక్కడ కూడా అందలేదు.
ఏ రోజు కూడా అంగన్వాడీ సెంటర్కి మాత్రం కూడా సప్లై జరగదండి.
మేడం గారు ఏ స్కూల్కి అయినా విజిట్ చేశారు చెప్పండి? ఒక నెలలో ఒక స్కూల్ కానీ వెళ్ళారా?
మీరు చెయ్యట్లేదండి.
మీరు మీ పేపర్ వరకే వర్క్ అమ్మా. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళారు గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్ చెప్పండి.
లేకపోతే ఈచీపాలు వెళ్ళావా, మటన్ బీమారు వెళ్ళావా, చెక్ చేయాలి కదా. నువ్వు ఇచ్చేస్తే సంబరం కాదు, నువ్వు ఇస్తున్నాయి అందుతున్నాయా లేదా కూడా చూడాలి కదా. ఏంటి
చూపిస్తాను
కదమ్మా, నువ్వు ఇచ్చిన గుడ్లు అందుతున్నాయా లేదా? కొంతమంది బెంచల మీద పారేస్తున్నారు, బాగలేవని. గుడ్లు అట్ట అట్టలతో వస్తున్నాయి, ఇచ్చేస్తారు, ఓకే, దానికి అభ్యంతరం కాదు.
సార్.
గ్రామాల్లో కూడాను మనకు పశువులు అనేటువంటివి ఊరికి దగ్గరగా కట్టడం, అక్కడి నుంచి మనకు ఈ మలేరియా మిగతా డెంగ్యూ దోమలు లాంటివి వ్యాప్తి చెందడం జరుగుతుంది. కాబట్టి వీటిని ముందు దోమల్ని నివారించాల్సినటువంటి అవసరం ఉంది.
ఐదో తరగతికి వెళ్ళాడు, బాగా చదవగలడు.
ప్రీ స్కూల్ మాత్రమే, అంటే పూర్వ ప్రాథమిక విద్య మాత్రమే మన దగ్గర నేర్పిస్తున్నాము. ఖచ్చితంగా అంటే ఈ నలభై రెండు రోజులు ధర్నాలో ఉన్నారు కాబట్టి సెంటర్స్ ఏవి కూడా రన్ కాలేదు.
ఈ నలభై రెండు రోజులు ఓకే అమ్మా, వీటి చూసి ఓకే. నువ్వు ఈ నలభై రెండు రోజులతో అవ్వదు, అవ్వదు కాదు.
ఏంటి ఆ మిర్చిలు తినేయడం, పోవడం, బస్సు ఎక్కి పోవడం, డబ్బులు ఉంటే డబ్బులు రాకపోయినా ఎందుకు గౌరవం లేదు. మా దయచేసి జడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, మా ఎండో గారికి చెప్తున్నాము, మండల అధ్యక్షులకి, కనీసం ఇప్పటికైనా సరే అధికారులు గుర్తించేసి మమ్మల్ని నాలుగేసి లక్షలు, ఐదేసి లక్షలు, ఆరేసి లక్షలు ఖర్చు పెట్టాం. మేము డబ్బుల గురించి కాదు, ఏదోలాగా ప్రెసిడెంట్ లబ్ధి పొంది లబ్ధి పొందడానికి కూడా కాదు, ఒక ప్రెసిడెంట్గా పదవి తీసుకున్నాం కదా, ప్రెసిడెంట్గా.
నేను ఏ ఎంపీటీసీ కానీ సర్పంచ్ ఏ ఎవరు ఫోన్ చేసినా వెంటనే రెస్పాండ్ అవుతాను.
మా ఊర్లో పరిస్థితి చూడండి ఒకసారి.
మన కింద స్థాయి కానీ చెప్తాం, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను చేయిస్తాను. నేను స్పందించి.
చేశారా లేదా అని చెప్పమన్నారు. ఏది చెప్పడం, వినడం, వెళ్ళిపోవడం జరుగుతుంది తప్ప కనీసం ఒక సర్పంచ్ చెప్పింది కూడా ఎవరో పట్టించుకోలేని పరిస్థితి. దయచేసి మరి మేము ఒక అధికార పక్షంలో
అందలేదు. కొన్ని మీరు
వాళ్ళు ఇస్తున్నారు లేదు, మీరు ఇచ్చారు లేదో నాకు సంబంధం లేదు, కాకపోతే వాళ్ళు అందుతలేదు. మీరు ఇచ్చే ఇక్కడ గవర్నమెంట్ మీరు ఇచ్చే గుడ్లు, పాలు, రైస్ ఏంటో రకరకాలు ఇస్తున్నారు, కానీ అందుతా లేదు. అయితే రెండు మూడు.